Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలో రెండు మూడు రోజులుగా కురుస్తున్న వర్షానికి పట్టణంలో చెరువులు, కుంటలు నిండాయని, పట్టణంలోని రైల్వే స్టేషన్ పరిధిలోని మూడవ రైల్వే లైన్ పనులు చేస్తుండగా కురుస్తున్న వర్షానికి పక్కన ఉన్న కుంట నిండుండటంతో ఒక్కసారిగా వరద ఉధృతికి నీరు ఎక్కువై కుంట తెగి రైల్వే కాంపౌండ్ లేకపోవడంతో పక్కన ఉన్న ఇండ్లలోకి నీళ్లు రావడంతో ఇంట్లో సామాన్లు మొత్తం తడిసి వస్తువులు చెల్లా చెదరుగా పడిపోవడంతో ఇంట్లో ఉండేవారు ఒక్కసారిగా సామాన్లు పట్టుకుని రోడ్డుపైకి వచ్చారు. కొన్ని రైల్వే క్వార్టర్లోనికై కూడా నీరు రావడంతో పై అంతస్తుకు వెళ్లి తలదాచుకున్నారు. రైల్వే కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వల్లనే ట్రాక్ పక్కన ఉన్న ఇండ్లలోకి నీళ్లు వచ్చాయని, ముందు జాగ్రత్తగా ఎలాంటి చర్యలు తీసుకోలేదని, మున్సిపాలిటీ వారికి పక్కన ఉన్న ఇంటి వారికి ఎలాంటి సమాచారం ఇవ్వలేదని, పగలు ఈ విధంగా జరగడంతో ప్రాణాపాయం లేకుండా బయటపడ్డామని, అదే రాత్రిపూట జరిగితే మా ప్రాణాలు పోయేవని, దయచేసి మాకు తగు న్యాయం చేయాలని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు.
వీడియో.
మరి మీరు అట్లా ఓట్లు ఎత్తారు, మంచోనికి ఓట్లు వేసుకోవాలంటే మీకు స- మీకు పైసలు ఇచ్చిన వాళ్ళకి ఓట్లు వేస్తారు.
ఏంద్రా ఇదంతా పాపం.
ఆలోచించాలి, మైండ్ పెట్టి ఆలోచిస్తే ఎవరు మంచోళ్ళు ఎవరు చెడ్డోళ్ళు తెలిసిపోతుంది. కానీ రావు మరి. ఎంతైనా పక్కన రైల్వే డిపార్ట్మెంట్
వంట సామాన్ సేమ్ ఇట్లా తీసి వాళ్ళింటికి కూడా పోయి.
వంట సామాన్లు ఇవన్నీ ఈత కొడుతున్నాయి కదా, ఇదిగో, బోర్లు ఈతలు కొడుతున్నాయి కదా ఆల్రెడీ.
ఇంకా అటు అయితే ఇంకా ఇంకా ఘోరంగా.
అదైతేనే పోతుంది. సైన్యం పోతుందా?
మీకు ఉంటే అన్నాక మీకు భయం అయితే మీకు మాకేమో తిరిగే జాగా కాబట్టి మాకు అనిపిస్తలేదు. మేము తిరుగుతున్నాం కదా.
మీ తిరిగిన జాగా కరెక్టే, కానీ వాళ్ళు ఏమైనా పాములు మన్ను పెరుగుతూనే మీరు తెలుసుకోర్రి.
తగ్గినాయి తగ్గినాయి తగ్గినాయి.
అయ్యో గిప్ప కాకుండా నాన్న కానీ.
ఆ, తగ్గితే మనం కరెంట్.
మా ఇంట్లో వచ్చి నువ్వు జాగ్రత్త అనుకుంటున్నావా?
గాడు చూడవు. ఎత్తుకాచుకుంటారు సామాన్లు చూడవా?
అవి ఆగాలంటే కష్టం, అటు ఫుల్ లేవు వర్షం.
వాళ్ళు బయట పెట్టి చూడవు.
రైల్వే ట్రాక్ వల్ల మన
బాయ్ రా బాయ్, ఐడియా మంచిగా ఉంటుంది. విడదీయండి, మొత్తం విడదీయండి.
లోన్ తీసుకొని అని అమ్మ నీ గోడకి ఏ దెబ్బ రాదు చెప్పారు సార్.
అక్క అయితే కల్మ ఉందా?
ఎట్లా వచ్చినాయి?
మోరి కడతారు, లైన్ ఎత్తారట, మోరి కడతారు. కట్టుకుంటే మరి మేము మొన్ననే కట్టుకున్నాం సార్ గోడ. ఈ నీళ్ళకు బాధ. అలా రైల్వే కాలువ ఉన్నది, అది సాపు చేసన్నా నీళ్ళు ఇడ్చుకోవాలి కదా.
మీకు చెప్పలే.
మాకు చెప్పలే.
అంటే ఏముండే నీళ్ళు ఏముండే కట్టుండేనా?
కట్టగా ఈడ కట్ట కాదు, అక్కడ ఇప్పిండ్రు.
ఉమ్, ఉమ్,
ఎక్కడ ఇప్పిండ్రు, ఇక్కడ లేవు.
ఉమ్. ఇప్పుడు ఏమైంది?
ఇక్కడ నీళ్ళు అయితే ఈడికి ఆన నీళ్ళు వెళ్ళిపోతాయి.
ఇప్పుడు ఏమైంది మీకు?
మోరి అయింది, మోరి కట్టిండ్రు అవతల దిక్కు.
ఆ, ఇప్పుడు మీకు ఏమైంది ఇంట్లో?
ఇది ఏంది నిండినాయి నీళ్ళన్నీ నిండినాయి కదా సారు.
ఇల్లు మాది.
మూడు పోర్షాలు నిండినాయి సారు. నేను పిల్లలు పట్టుకొని ఎటు పోవాలి? ఆనకాలం దినం ఆనలు కొట్ట ఎక్కడికి పోతా?
మాకేదైనా గింత రైల్వేలు మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చేది ఉంటే మాకు ఇంత బాధ కాదు.
నేను కట్టెక్కి సుఖకాలైన పడ్డా, నీకేం రాదమ్మా, నీ గోడ పోదన్నాడు.
అదే పై మేము అన్ని అన్న చదువుకుందాం కదా.
గోడ పోలేదు, ఏం పోలేదు, కానీ మొత్తం నిండని అయితే
బియ్యము గియ్యము అన్ని
ఆ ఎట్లన్నా వీళ్ళ మీద కేసు రైల్వే కాంట్రాక్టర్ అసమర్థత వలన దాదాపు పది పదకొండు పన్నెండు వార్డులో ఉన్నటువంటి ప్రజలు చాలా నష్టం జరిగింది.
నింపిండ్రు.
ఏంటంటే వాళ్ళ థర్డ్ లైన్ వర్క్ నడుస్తున్నందుకు ఇరవై రోజుల నుంచి ఏదైతే వాటర్ స్టాగ్నెట్ అయినాయో వాళ్ళు సడన్ గా కట్టె తెంపే వరకు వీళ్ళ కనీసం ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. వాళ్ళకి మున్సిపాలిటీ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చామంటున్నారు, ఈ పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఇచ్చామంటున్నారు. కనీసం మాకు ఎవరికి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. వితౌట్ ఇన్ఫర్మేషన్ వాళ్ళు సడన్ గా కట్టె తెంపేసరికి వీళ్ళ ఇళ్ళలో మొత్తం వాటర్ వచ్చినాయి. పాప చిన్న పిల్లలు వీళ్ళు పడుకొని ఉన్నారు, ఒకరు పడుకున్నారు, వీళ్ళ ఫాదర్ అయితే పాపం పెరాలసిస్ పేషెంట్ అంట. వాళ్ళు పడుకొని ఉన్నప్పుడు సడన్ గా వాటర్ వస్తే వాళ్ళ ప్రాణాలకి ఏమన్నా అయితే ఎవరండి దీనికి సమానం ఎవరు చెప్తారు? పూర్తి బాధ్యత నేను చెప్తున్నా, ఖచ్చితంగా పూర్తి బాధ్యత రైల్వే కాంట్రాక్టర్ది. మేము ఖచ్చితంగా ఎమ్మెల్యే గారితో, గౌరవ ఎమ్మెల్యే గారితో మాట్లాడి ఇక్కడ ఉన్నటువంటి పబ్లిక్కి వీళ్ళకి ఎటువంటి నష్టపరిహారం చెల్లించాలో ఖచ్చితంగా ఎమ్మెల్యే గారి పూర్తి సహకారంతో వీళ్ళకి నష్టపరిహారం చెంది చెల్లే విధంగా మేము మాట్లాడతామని మాటిస్తున్నాం. Thank you.